ఎస్, యాక్చువల్గా ట్రంప్ ఎందుకు ఆ విషయాలు అప్పట్లో చెప్పారు, అలాగే ట్వీట్లు వేశారు చాలా, అంటే ఓ రేంజ్లో అంటే తన వల్లే ఖచ్చితంగా ఆ యుద్ధం ఆగింది ఇండియా పాక్ మధ్యలోను అనేటువంటి విషయాన్ని అయితే పదే పదే ఉటంకించారు ఆయన. అయితే దీనికి సంబంధించి తొలిసారిగా ప్రధాని మోడీ స్పందించడం అండ్ ఒక రకంగా చెప్పాలంటే ఒక వార్నింగ్ లాంటిది కూడా ఇచ్చారు అగ్రరాజ్యాధినేతకి. సో ఈ విషయాలన్నింటికి సంబంధించి మనతో చర్చించడానికి, విశ్లేషణ అందించడానికి senior analyst Pentapati Pullarao sir ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం. నమస్కారం అండి.
సార్ ఏమిటి అంటే ఎందుకు అసలు ట్రంప్ ఈ ప్రకటన పదే పదే చేశాడు అండ్ నేను మధ్యవర్తిత్వం వహించడం వల్లే వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం ఆగింది అనేటువంటి విషయాన్ని, అంటే ప్రపంచ దేశాలకు సంబంధించి చాలా చాలా అంశాల్లో చాలా దుందుడుగ్గా వ్యవహరించడం ట్రంప్ మనకు తెలుసు. సో అందులో భాగంగానే చూడాలా, పర్టికులర్గా ఇండియా పాక్ దీనికి సంబంధించి కూడా ఎందుకు ఆయన ఇలా చేసి ఉండొచ్చు?
అందులో భాగంగానే చూడాలి. ప్రపంచంతో అందరితో ఎలా మాట్లాడతారో అలాగే చూడాలి. నిన్న కూడా ఏమన్నాడు చూడు, ఇరాన్ మిమ్మల్ని ఇజ్రాయెల్ని కూర్చోబెట్టి డీల్ చేసేస్తా అన్నాడు. ఇద్దరు చంపుకుంటా బాంబులు వేసుకుని పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటే ఆ మాటే అక్కడ అన్నాడు. ట్రంప్కి ఏమిటంటే రాజకీయంలో సడన్ గా అదృష్టంగా వచ్చాడు, ప్రెసిడెంట్ అయిపోయాడు యుఎస్ 2017. దాని ముందర ఏ ఎలక్షన్ పోటీ చేయలేదు, ఏ పదవి ఆక్రమించలేదు. ఆయనకి ఇదంతా ఒక మామూలు, మాట్లాడతాం, అది డీల్ చేస్తాం, రాండి నేనే చేశా, నేను లేకపోతే అందరు పోతారు నా అది ఓపెన్గా చెప్పుకుంటా ఉంటాడు. రోజు మీడియాని గంటలు గంటలు మాట్లాడతాడు. టీవీలు 3, 5 గదిలో ఉంటాయి. ఇమ్మీడియట్గా ఏమైనా ఇంట్రెస్టింగ్ news కనపడితే ఫోన్ చేసి వాళ్ళతో నేను మాట్లాడతాను ఆ షోలో అంటాడు. అది ట్రంప్ విధానం. అది మనం దేశంలో కొంతమంది పట్టించుకున్నారు. పెద్ద ఏదో అతను అన్నాడు కాబట్టి ఏదో మధ్యవర్తనం చేశాడు. భారతదేశం కశ్మీర్లో మొదట 3 సంవత్సరాలు యునైటెడ్ నేషన్స్కి వెళ్ళి 47 నుంచి 50 వరకు మనం దెబ్బతిన్నాం అక్కడ బయట వాళ్ళ చేతిలో, అది ఏదో అవుతుందని అల్లరి చేశారు. కానీ ట్రంప్ చేసే పని అదే కదా. ఏమన్నాడు? యుక్రెయిన్ రష్యా నేను సెటిల్ చేసేస్తాను 24 గంటల్లో అన్నాడు. నువ్వు ఏమంటున్నాడు? అవుతే అవుతుంది, లేకపోతే ఎలాగంట, ఇవన్నీ ఎవరు పట్టించుకోవాలి అని. ఆయన ప్రెసిడెంట్ అవి జనవరి 20 అవి, ఇప్పటికి దాదాపు 120 రోజులు అవి ఏం అవ్వలేదు కదా. నిన్న కెనడాని తీసేసుకుంటాను అన్నాడు. నిన్న కెనడాలో వెళ్ళి మాట్లాడి వచ్చాడు. ఆ గొడవ ఎత్తలేదు, ఆ గొడవ ఎత్తలేదు కెనడాలో.
అవును సార్.
అవన్నీ ఇక్కడ ఏంటంటే కొన్ని అపోజిషన్ పార్టీస్ పెద్దగా మాట్లాడింది. ఎందుకు మాట్లాడారంటే అపోజిషన్ పార్టీ మోడీ ఏదో అంటాడు, గవర్నమెంట్ ఏదో అంటాది, ట్రంప్ తప్పు చెప్పేది అంటారు. అప్పుడు ఆ పేరు ఎత్తగానే ఆయన మళ్ళీ ఏదో అంటాడు, అల్లరి చేయొచ్చు. అది తెలివితేటలుగా మన ప్రభుత్వం, మన విదేశాఖ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. అవకాశం దొరికినప్పుడు ఈవేళ ఫోన్ కాల్లో అన్నీ చెప్పుకున్నారు మోడీ. ట్రంప్ విధానం అది. అది ఏదో ప్రత్యేకతగా ఆయన పాకిస్తాన్ భారతదేశానికి ఏదో చేస్తా అంతా ఒకటే, ఆయనకి లెక్కలేదు. ఆయన పద్ధతి ఎలా ఉంటారు. న్యూయార్క్లో పెరిగారు, ఎప్పుడు రిచ్ మ్యాన్. ఆయన ప్రపంచం వేరే ప్రపంచం, వేరే ప్రపంచం. ఆయన అది రియాలిటీతో టచ్ లేదు, నార్మల్తో టచ్ లేదు ఆయనకి. అలా బ్రతికాడు, అలా ఉన్నాడు, అదృష్టం అలా కలిసి వచ్చింది, సాగుతుంది, సాగుతుంది.
Yes sir.
ఎవరైనా వెళ్ళి ఇతర దేశం ఖతారు ప్లేన్ ఇస్తే $500 మిలియన్ తీసుకుంటాడో ఆయన తీసుకున్నాడు. అదేంటయ్యా పిచ్చి, ఎవరన్నా గిఫ్ట్ ఇస్తే తీసుకోనా అన్నారు. అది ఎవరైనా అనగలరా అని మనగలరా? అందువల్ల మనం
Yes sir. Sir sir మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు, ఒక పవర్ఫుల్ కామెంట్. అండ్ రెండవది, దీనిపై అంటే ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ ఇష్యూస్ పై ఖచ్చితంగా మా దేశంలో రాజకీయ ఏకాభిప్రాయం ఉంది, మరో పవర్ఫుల్ డైలాగ్. ఇవి రెండు ఎలా చూడాలి సార్ ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలు?
అంటే వాళ్ళకి తెలియదు, అమెరికన్ డొనాల్డ్ ట్రంప్కి తెలియదు హిస్టరీ. భారతదేశం ఈ స్టాన్స్ ఎప్పుడు చాలా మంది అమెరికన్ పాకిస్తాన్ లాబింగ్తో ఏదో కలిసి వాళ్ళు పెద్దరికం చేస్తే ఏదో సగం నీకు సగం నాకు అంటారు, చచ్చినట్టు వింటారు భారతదేశం అని పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తే భారతదేశం పట్టించుకోలేదు. అన్నిటికంటే ముఖ్యం, మన దగ్గర డబ్బు లేనప్పుడు, అమెరికా మీద ఆధారపడి ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేసాం. ఇప్పుడు మనకు లెక్క ఏమిటి? ఏదో స్నేహం పోతాది డొనాల్డ్ ట్రంప్తో, కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు బాగోదు అంతే కదా. ఏమవుతుంది మనకి? ఏ ఆధారపడే పరిస్థితి అమెరికా మీద మనం లేం. ఇప్పుడు కూడా ఏంటి ఆధారం? ఏదో ఒక 5,000 10,000 వీసాలు ఎక్కువ ఇస్తారని మీడియాలో అల్లరి, లేకపోతే మన తెలుగు రాష్ట్రాలు అక్కడక్కడ అల్లరి. లేకపోతే అమెరికా మనకి ఏం చేస్తుంది చెప్పండి? తిండి ఇస్తుందా? ఆయిల్ ఇస్తుందా? ఏది ఇస్తుందా? ఏ సరుకు ఆయుధాలు కొనుక్కుంటున్నాం, మనకి సాయానికి వస్తున్నారా? ఏం లేదు. సో అది ట్రంప్కి తెలియదు. ట్రంప్ కూడా ఏమనుకున్నాడంటే మోడీ నాతో బాగా ఉంటాడు, ఇలాంటివి చెప్తే ఏమందో, నాకేదో గొప్పగా వస్తుందంటే బాధపడ్డా అనుకున్నాడు. అది తెలియదు అతనికి, రియాలిటీతో టచ్ లేదు. ట్రంప్ రియాలిటీతో టచ్ లేదు. చెప్పిన మాట వింటాడు. చాలా ఇంటెలిజెంట్ మ్యాన్, కాదని చెప్పను, చాలా ఇంటెలిజెంట్ మ్యాన్, చాలా ష్రూడ్ మ్యాన్. కొన్ని విషయాలు చాలా క్విక్గా గమనించేస్తాడు.
కానీ ఈ విషయంలో ఏంటంటే మోడీ కరెక్ట్గా చెప్పాడు, మా దేశంలో ఇది సాగదు అన్నాడు. అది ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఇది మా దేశంలో ఉన్న పాలసీ అని. ఈ ట్రంప్కి ఏమైనా ఎక్కువ ఉంటుందా, దీన్ని మళ్ళీ అనకుండా ఉంటుందా, రేపు ఎల్లుండా తప్పకుండా ఏదో అంటాడు. మోడీ నాతో మాట్లాడలేదు, ఇలా జరిగింది అన్నాడు, కాదు అనేదో అంటాడు, తప్పదు. ఎందుకంటే ఆయన విధానం అది. ఆయన మాట్లాడకుండా ఉంటాడా, కొద్దిగా అర్థం చేసుకుంటాడా అని సలహాదారులు అందరూ చెప్తున్నారు. భారతదేశం విషయంలో మర్యాదపూర్వకంగా మనం అక్కడికి వెళ్ళకూడదు, ఆ జోలికి వెళ్ళకూడదు, కరెక్ట్ కాదు చెప్తున్నారు. వాళ్ళు కలవలేకపోయారు పర్సనల్గా కెనడాలో G7లో. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ పొద్దున్న వచ్చి సాయంకాలం వెళ్ళిపోయాడు, నెక్స్ట్ డే మోడీ దిగాడు.
అవును సార్.
లేకపోతే వాళ్ళిద్దరి మధ్యన ఒక మీటింగ్ షెడ్యూల్ అవి ఉన్నారు, ఆ మీటింగ్ జరగలేదు కాబట్టి ఫోన్లో
బట్ ఒక 30-35 మినిట్స్ ఫోన్లో మాట్లాడుకున్నారటండి ఇద్దరు.
మాట్లాడుకున్నారు.
అవును సార్,
అందువల్ల పర్సనల్గా కలిసి ఉంటే ఇంకా బాగుండును, కానీ ఇది కూడా పర్వాలేదు.
బాగుండేది. ఎగ్జాక్ట్లీ.
చాలా గొప్పగా నరేంద్ర మోడీ మాట్లాడాడు, చాలా మర్యాదపూర్వకంగా చెప్పుంటాడు. ట్రంప్ని కోపం తెచ్చినట్టుగా చెప్పించి ఉండను, మర్యాదగా చెప్పుంటాడు. ఇలాగ నాకు చాలా ఎంబారెస్మెంట్ వస్తుందని చెప్పుంటాడు దేశంలో.
Yes sir.
ఆ పేరెత్తకుండా ఉన్నాం ఇన్ని రోజులు డొనాల్డ్ ట్రంప్ పేరెత్తలేదు. పేరెత్తాలి అని అపోజిషన్ అన్నా ఎత్తలేదు. పేరెత్తితే మళ్ళీ ఏదో అంటారు కదా, కాంట్రవర్సీ వెళ్తారు కదా ముందలకి. అందువల్ల ఇది బాగా హ్యాండిల్ చేశారు నరేంద్ర మోడీ గారు. తప్పకుండా డొనాల్డ్ ట్రంప్ దీంతో ఆగిపోతాడని మాత్రం అనుకోవద్దు.